మట్టి మూకుడి పాలు తీసుకొని వచ్చి ఇక ఆ మూకుట్లో పాలు పోసి పొలం పనులు చూసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. ఇలా ప్రతిరోజు కూడా అతను పాముకి పాలు పోసేవాడు. ఒక రోజు తను తిరిగి వచ్చేసరికి మూకుళ్ళో అంటే మట్టి మూకుళ్ళో పాలు లేవు. పాలు పాము తాగుతుందని అనుకుంటూ లోపు ఆ మూకుళ్ళో ఒక బంగారపు నాణెం అయితే ఉంది. ఆ నాణ్యాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణుదత్తుడు అయితే. అంటే పాము తనకి పాలు పోసినందుకు నాకు బంగారు నాణాన్ని ఇస్తుందన్నమాట అని ప్రతిరోజు కూడా విష్ణుదత్తుడైతే పాముకి పాలు పోస్తూ ఉండేవాడు. అతను తిరిగి వచ్చి చూసేసరికి పాలు అయిపోయి దాంట్లో బంగారు నాణెం కనిపిస్తేది. అలా ప్రతిరోజు కూడా తను అలాగే చేసి కోటీశ్వరుడు అయిపోయాడు. ఇక తనకి లెక్కలేనంత డబ్బు అయితే వచ్చేసింది. కష్టపడకుండానే డబ్బు వస్తుందని దురాశ కూడా ఎక్కువైపోయింది విష్ణుదత్తుడికి. ఇప్పుడు రోజుకొక నాణెం చొప్పున నేనే ఎందుకు తీసుకోవాలి, ఆ పుట్టని పగలగొడితే నాకు మొత్తం నాణేలన్నీ వచ్చేస్తాయి, ఒకేసారి నేను ఇంకా అపర కోటీశ్వరుణ్ణి అయిపోవచ్చు అని విష్ణుదత్తుడు ఆశపోతాడు. ఇక ఆశపోయి ఒక రోజు పాముకి పాలు పోస్తాడు మూకిట్లో. పాము పాలు తాగడానికి పుట్టలో నుంచి బయటికి వస్తుంది. అలా పుట్టలో నుంచి బయటికి వచ్చిన పాముని చంపేస్తే ఆ పుట్టలో ఉన్న అన్ని బంగారపు నాణేలు తీసుకోవచ్చు అని దురాశ పుడుతుంది విష్ణుదత్తుడికి. అందుకని పాము పాలు తాగడానికి బయటికి వచ్చినప్పుడు ఆ పుట్టని పగలగొట్టడానికి చూస్తాడు విష్ణుదత్తుడు. దాంతో ఇక పాముకి ఆగ్రహం వచ్చి శపిస్తూ ఉంటుంది విష్ణుదత్తుణ్ణి, నా పుట్టని పగలగొడదామనుకుంటున్నావా, ఈ రోజు నుంచి నీకు చూపు కనపడదు అని విష్ణుదత్తుడికి శాపం ఇస్తుంది. ప్రతిరోజు కూడా నువ్వు నాకు ఆహారం పెడుతున్నావని నీకు ఒక బంగారపు నాణ్యాన్ని ఇస్తున్నాను, కానీ నువ్వు దురాశకి పోయి ఉన్నదంతా కూడా ఊడ్చుకిపోయి కన్ను చూపు కూడా నీకు కనపడడం లేదు. దురాశ దుఃఖానికి చేటు, నువ్వు తీసిన గోతులో నువ్వే పడతావు. నువ్వు ప్రతిరోజు పాలు పోస్తే నేను ఒక నాణెం ఇస్తూ ఉండేవాణ్ణి, కానీ నువ్వు చేసిన ఈ పనికి ఇక జీవితాంతం నువ్వు కంటి చూపు కోల్పోయి పేదవాడిగా నువ్వు బ్రతుకుతావు అంటూ ఇక పాము అయితే శాపమిస్తుంది విష్ణుదత్తుడికి. తను చేసిన తప్పుని తెలుసుకొని ఏమీ చెయ్యలేక జీవితాంతం కూడా చూపులేక కుమిలిపోతూ ఉంటాడు విష్ణుదత్తుడు. చూసారుగా ఫ్రెండ్స్, దురాశ దుఃఖానికి చేటు అని మాటకి ఈ కథే సారాంశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మరెన్నో చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.